హాయ్ అండి, నమస్తే. Welcome to Sathamanam Bhavati cooking and vlogs. చూసారా, ఈరోజు నేను రెసిపీ ఏం చేసి చూపించబోతున్నానో అర్థమైంది కదా. మొక్కజొన్న బూరెలు అండి. చాలా చాలా బాగుంటాయి ఇవి, చాలా టేస్ట్ ఉంటాయి. ఇవి ఎలా చేయాలో ఏంటో మరి రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈలోపు మీరు Sathamanam Bhavati cooking and vlogs ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మొక్కజొన్న బూరెలకి పిండి ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇవి ఏదైనా మీరు ఒక గిన్నె కొలత పెట్టుకొని దాంతో ఎన్ని గిన్నెలు మొక్కజొన్నలు అయ్యాయో కొలుచుకోండి. కొలుచుకున్న తర్వాత అవి ఎన్ని అయ్యాయి, దాంట్లో బాగా స్వీట్ తినే వాళ్ళైతే మొక్కజొన్నల గింజలు ఎన్ని ఉన్నాయో అందులో సగం బెల్లం వేసుకోండి. లేదు తక్కువ తినేవాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోండి స్వీటు. మొక్కజొన్న గింజలు సపోజ్ రెండు గిన్నెలు అయ్యాయి అనుకోండి, అందులో బాగా స్వీట్ తినేవాళ్ళు ఒక గిన్నె కంటే కొంచెం తక్కువ స్వీట్ వేసుకోండి బెల్లం. లేదు కొంచెం తక్కువ తినేవాళ్ళు అయితే ఒక ముప్పావు గిన్నె అర గిన్నె కూడా వేసుకోవచ్చు. స్వీట్ దీనికి ఎక్కువ అవసరం ఉండదండి, ఎక్కువ ఉంటే బాగుండవు కూడా బూరెలు, తక్కువ ఉంటేనే బాగుంటాయి. మీ మీ పిండి కూడా చూడండి ఇలా ఉండాలి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మీకు ఇలా ఉండ చేసినప్పుడు ఇలా ఇలా అన్నప్పుడు కరెక్ట్గా రావాలి ఉండ. అప్పుడే మీకు మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు, చూసుకోవాలి. ఇవి మొక్కజొన్నలు అటు ముదురువి కాదు, ఇటు లేతవి కాదు, మధ్యస్థంగా ఉన్నాయి తీసుకున్నాను నేను. లేతవైతే బాగా జావ జావగా అయిపోద్ది పిండి, ఇలా రాదు, ఉండ రాదు. మీకు చూసి తీసుకోండి, బాగుంటాయి. దానికోసం నేను పిండి ప్రిపేర్ చేసుకున్నాక ఆయిల్ స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాను. అయితే ఈ మొక్కజొన్న బూరెల్లో నేను యాలుక్కాయ పొడి మేము వేసుకోమండి, ఎవరికైనా కావాలంటే ఇష్టం ఉంటే వేసుకోండి. దీంట్లో వేయరు అసలు ఎక్కువ ఎవరు, ఎవరికైనా కావాలంటే వేసుకోండి. స్టవ్ మీద బాండి పెట్టాను, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసాను. వేసేటప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా ఉండ తీసుకొని మనకి ఎంత సైజు కావాలో బూరెలు అంత సైజు ఉండ తీసుకొని ఇలా సేమ్ గారెలు వేసినట్టు ఇలా చాలు, మరీ పలచగా చేయొద్దు, బాగోవు. మళ్ళీ ఇంకొక ఉండ తీసుకుని ఇలా మనకి కళాయిలో ఎన్ని పడతాయో చూసుకొని చేసుకోండి. ఆయిల్ కాగిందో లేదో చూద్దాం, కొంచెం ఇలా వేసి చూద్దాం. వెంటనే మనం వేసింది పైకి వచ్చింది అంటే ఆయిల్ కాగినట్టు. పైకి వచ్చింది కదా, ఆయిల్ కాగింది. ఇప్పుడు బూరెలు వేసేద్దాం.
ఒక బూర వేసిన తర్వాత అది పైకి వచ్చి కొంచెం పొంగిన తర్వాతే ఇంకో బూర వేసుకోవాలి. మనం ఏ బూరెలు వేసినా సరే అలాగే వేసుకోవాలి. చూసారా, మనం ఫస్ట్ ఆయిల్ కాగిందో లేదో టెస్ట్ చేసుకోవడానికి వేసాం కదా, ఎలా పొంగిందో చూడండి. మీకు ఎవరికైనా పొంగలేదు అంటే బూర ఇలా ఆయిల్ వేసుకోండి, పొంగుతాయి చక్కగా. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయో. నాకు ఇక్కడ హెల్ప్ చేయడానికి ఎవరు లేరండి, నేను ఒక్కదాన్నే చేస్తున్నాను. అందుకని నేను మొత్తం వేసిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. చూసారా చక్కగా పొంగింది, చాలా బాగున్నాయి. ఇలా ఆయిల్ ఇలా పక్కకి ఉంచితే ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోతుంది. తీసేసి మళ్ళీ ఇలాగే మన పిండి అంతా వేసిన తర్వాత చూద్దాం. చూసారుగా అయిపోయినాయండి, ఎంత చక్కగా వచ్చాయో చూసారా, ఎంత బాగా పొంగాయో. చాలా బాగుంటాయండి ఈ గారెలు, ఈ బూరెలు. ఇంకా మీకు చిన్న చిన్నగా చేసుకోండి, మరీ పెద్దగా చేసుకోవద్దు ఈ బూరెలు. మరీ పెద్దగా చేసుకున్నా బాగుండవు. ఇంకేంటంటే టిప్స్, యాలక్కాయ పొడి మాత్రం మీకు ఇష్టమైతే వేసుకోండి. నేనైతే ఒరిజినల్ ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది బాగుంటుంది కాబట్టి మాకు వేయరు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే Sathamanam Bhavati cooking and vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా మీకు ఎలా వచ్చాయో మీరు చేసుకొని తిని కామెంట్ చేయండి. Thank you for watching.